Hi friends, welcome back to our channel Madhu vlogs అండి. At the rate one two three compulsory మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను నేను. కన్ఫామ్గా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేను ఇక్కడ ఏం రెసిపీ చెప్తున్నా అంటే ఒక healthy healthy ఫుడ్ అండి, చాలా మంచిది లడ్డూలు అనమాట. ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుకున్నా ఏంటి అనేది చెప్తున్నా. ఫస్ట్ మినపప్పు ప్లస్ నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నాను నేనైతే, పల్లీలు, బాదం, జీడిపప్పు. ఇంకా ఇవి లైట్ అండ్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకు అది వేయించేటప్పుడే అర్థమైపోతుంది అది వేగిందా లేదా అనేసి. ఎందుకంటే మినపప్పు కొంచెం స్మెల్ వస్తుంది కదా, లైట్ అండ్ బ్రౌన్ కలర్లో వేయించుకోగానే తర్వాత అది ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేయించుకొని ఇంకా నువ్వులు కూడా, నువ్వులు ప్లస్ బాదం, క్యాషు ఇవన్నీ నేనైతే ఈ నువ్వులు, పల్లీలు ఇంకా మినపప్పు ఇవి వేయించుకునేటప్పుడు నేనైతే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి వేసుకోలేదు, అవసరం లేదనేసి. లాస్ట్కి బాదం క్యాషు వేయించుకున్నప్పుడు లైట్గా కొంచెం నెయ్యి వేసిన, అవి వేసి అవి పక్కకు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న. ఒక ప్లేట్లోకి తీసుకోగానే అవి ప అవి కొంచెం చల్లారే లోపల మనం కావాల్సినంత బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసు బెల్లం తీసుకున్న తర్వాత అవి బెల్లము తురిమి పెట్టుకోవాలి. మనం తురిమి పెట్టుకున్న తర్వాత మినపప్పు ప్లస్ పల్లీలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒకటేసారి మిక్సీ పట్టొద్దు. ఏం చేయాలంటే పల్లీలు కొన్ని, మినపప్పు కొన్ని, నువ్వులు కొన్ని, ఈ త్రీ ఈ త్రీ ఐటమ్స్ కొంచెం మిక్సీ గిన్నెలో వేసుకొని నెక్స్ట్ బెల్లం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అవి మనకి ఏమంటారు చాలా సన్నగా కావాలి, ఏమంటారు చాలా మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోవాలి. లేకపోతే కొంచెం మనకు పన్నుకి ఇట్లా తగిలేటట్టు ఉండాలంటే అట్లా నేను ఉంచుకోవచ్చు, అది ఇష్టం, your choice అండి. ఇంకా అవి వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసు ఒక బేషన్లోకి తీసుకొని ఈ పౌడర్ అంతా పట్టిన తర్వాత అవి కొన్ని ఇవి కొన్ని పట్టిన తర్వాత మనం ఒక బేషన్లోకి తీసుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎవరిష్టం వాళ్ళది, ఏమంటారు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి తీసుకోవాలి అట్లా ఇష్టంతో పని. అవి తీసుకున్న తర్వాత అవి లడ్డూలు చేసుకోవాలి. నేను అమ్ములమ్మ అయితే చేసినాము లడ్డూలు. కట్టేటప్పుడు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు అందులో ఇష్టమైతే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు నచ్చితే. నేనైతే యాలకుల పొడి టైంకి యాలకులు ఇంట్లో, అందుకనేసి నేను వేసుకోలేదు. నేను ఇంకా వేయించే దగ్గరనే ఉన్నా, మీరు రెసిపీ చూపించేది ఎప్పుడు అని అనుకోవచ్చు. కన్ఫామ్గా నేను చూపిస్తూనే ఉంటాను ఈ వీడియోలో, మీరు స్కిప్ చేయకుండా కొంచెం ఏమేమి వీడియో ఒక విధంగా చూపిస్తుంది, చెప్పడం ఒక విధంగా చెప్తుంది అనేసి స్కిప్ చేయకండి, కన్ఫామ్గా యూజ్ అవుతుంది మీకు. మీకు పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా చాలా మంచిది, పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిది తింటే హెల్త్కి. ఇంకో చూడండి, ఇవన్నీ వేయించుకున్నాను చూపిస్తున్నా. నెక్స్ట్ ఈ బెల్లం ఇవన్నీ కూడా చూపిస్తున్నాయి కదా, ఇవన్నీ వేయించుకున్న తర్వాత నేను ఒక ప్లేట్లో ఇట్లా తీసుకొని పెట్టుకున్నా. ఇది మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తున్నాను అనమాట. కన్ఫామ్గా నా మీద అంటే ఎవరో తెలియని వాళ్ళైతే చాలా మంచిగా ట్రీట్ చేస్తారు, ఏమని అమ్మాయి అమ్మాయి మంచిగా చేస్తుంది కదా వీడియోస్ అని ట్రీట్ చేస్తారు. తెలిసిన వాళ్ళైతేనే అమ్మాయి మాకు వీడియోలు అవసరమా, ఏమో వర్క్ ఏందో వర్క్ చేసుకోవచ్చు కదా ఇంట్లో, ఇది ఎవరికి తెలియదు, ఈ వీడియోస్ అప్లోడ్ చేయడం అవసరమా అని అనుకోవచ్చు. ఖచ్చితంగా అట్లా అనుకోకండి. కన్ఫామ్గా ఒక అమ్మాయి ఏదో ఒక పని చేస్తుందంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఇందులో ఏముందండి, నేను డైలీ రొటీన్ బ్లాగ్సే చూపిస్తున్నా కదా, అది నాకు నచ్చినవి, నేను healthy ఫుడ్ కాబట్టి చూపిస్తున్నా. అది మీరు అర్థం చేసుకొని కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అంత అయిపోయింది, మిక్సీ పట్టడము, వేయించడం అన్నీ అయిపోయింది. చూసారు కదా వీడియోలో ఈ విధంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ప్లస్ టేస్టీగా చాలా బాగుంది. నేను అమ్ములమ్మ కలిసి కట్టినాం ఇవి. చేసి చేయడానికి మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. లాస్ట్లో నెయ్యి వేసేటప్పుడు చూపిస్తున్నా. లడ్డూలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఎర్లీ మార్నింగ్ తింటే చాలా మంచిది. మార్నింగ్ ఏమంటారు బ్రేక్ఫాస్ట్ టైంలో ఒకటి తిని వాటర్ తాగినామనుకో చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా నేను అట్లా కలుపుకొని అట్లా లడ్డూలు చేసుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching. చూడండి ఒకసారి నేను ఏ విధంగా కలుపుకున్నా ఏంటి అనేసి. కన్ఫామ్గా ఈ ఈ వ్యూస్ మాత్రం ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా ఎక్కువ రావాలి అని కోరుకుంటున్నా. మీరు కూడా సపోర్ట్ చేయండి.